సువర్ణముఖి నదీ తీరాన ఆ మహాశివుడు వాయులింగేశ్వరుడిగా స్వయంభుగా వెలసిన పుణ్యక్షేత్రమే Srikalahasti. దీనిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. కాళహస్తి చుట్టుపక్కల ఉన్న కొండల్లో వాటి పరిసరాల్లో అనేక మహిమాన్వితమైన ఆలయాలు మరియు అందమైన జలపాతాలు చాలా ఉన్నాయి. ఈ వీడియోలో మీకు చూపించబోయే పుణ్యక్షేత్రం ఆనంద భైరవ దేవాలయం పక్కన ఉన్న భైరవ తీర్థం. ఈ భైరవ తీర్థం సుమారు కాళహస్తి నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. దీని లొకేషన్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ భైరవ తీర్థం చేరుకోవాలంటే కాళహస్తి నుంచి వేలింగాల కోనకు వెళ్ళే రవాణా మార్గం మధ్యలో దక్షిణ కాళికా ఆలయం ఉంటుంది. ఈ దక్షిణ కాళికా ఆలయం పక్కగా ఆనంద భైరవ స్వామి దేవాలయం బోర్డు మరియు ఈ దేవాలయము తీర్థంలోకి వెళ్ళడానికి చక్కటి ఆర్చి కూడా ఏర్పాటు చేస్తుంటారు. ఈ ఆర్చి గుండా సుమారు ఒక అర కిలోమీటరు ఒక కొండపైకి చక్కటి సిమెంట్ రోడ్డు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. మనము బైకులు, కార్లలో ఈ సిమెంట్ రోడ్డు గుండా మనం కొండను పైకి ఎక్కవచ్చు. ఇది చాలా దగ్గర ప్రయాణమే, సుమారు ఒక అర కిలోమీటర్ల దూరం ఉంటుందంతే.
కాళహస్తి నుంచి veyilingalakona పోయే దారిలో మార్గ మధ్యంలో ఉండే ఆనంద కాలభైరవ స్వామి కోన ఇది. చిన్న కొండ ఇది. ఈ కొండపై కూడా మన వాహనాలు చేరుకోవచ్చు. చూద్దాం రండి ఎలా ఉందో కోన.
మనం స్వామివారిని దర్శించుకొని సుమారు యాభై అరవై అడుగులు వేయగానే అద్భుతంగా ప్రకృతి ఒడిలో ఉన్న మరియు ఆశ్చర్యంగా వేడి నీళ్లు ప్రవహిస్తున్న భైరవ తీర్థం చేరుకోవచ్చు.
చూసారా, ఈ కోనలో ఒక చిన్న జలపాతము, ఆ జలపాతం దగ్గరే ఒక చిన్న శివలింగం ఉంది. ఇది బాహుబలి సినిమాలో waterfalls కింద ఉండే చిన్న శివలింగం లాగా ఎంత అందంగా అద్భుతంగా ఉందో కదా. అలాగే శివలింగం ముందు ఒక చిన్న నంది విగ్రహం కూడా ఉంది.
హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ.
ఈ కోనలో మరొక ప్రత్యేకత ఏంటంటే అంత పెద్ద కొండ, ఎక్కడా నీళ్ళు కనిపించలేదు. కానీ కొండ చివర మాత్రం చూడండి ఎక్కడి నుంచి వస్తున్నాయి కానీ నీళ్లు బాగా చాలా స్పష్టంగా పారుతున్నాయి. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈ ఈ కోనలో నీళ్లు చాలా వేడిగా ఉన్నాయి. ఇక్కడ వేడి నీళ్ళు ఉంటాయని చాలా ఫేమస్ అంట. ఎలా మనం స్నానం చేస్తాం కదా వేడి నీళ్ళు, అంత వేడి కాకపోయినా చల్లదనంగా లేకుండా కొద్దిగా వేడిగా ఉన్నాయి. ఈ వేడి నీళ్ళలో స్నానం చేయడానికి ఇక్కడ భక్తులు చాలా మంది వస్తుంటారంట. మనం బాగా గమనించామంటే చూడండి అట్లాగా వేడి తుంపర్లు ఎంత బాగా వస్తుందో చూడండి, ఎంత బాగా వేడి తుంపర్లు వస్తున్నాయో.
బాగా గమనించండి, ఆ వేడి నీళ్ళ నుంచి పొగలు ఎంత బాగా మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయో. మేము అప్పుడు మంచి వానల్లో రావడం వల్ల వానకు మా బట్టలు తడిసి బాగా చలిగా ఉనింది. కానీ భైరవ తీర్థంలోని ఈ నీటిలో అడుగు పెట్టగానే మన పాదాలకు తగిలే ఈ వెచ్చని నీళ్లు, ఈ చుట్టుపక్కల ఉండే వెచ్చని వాతావరణం ఈ వానాకాలంలో ఎంతో అద్భుతంగా ఉంది.